ఓం శ్రీ మాత్రే నమః. జనవరి నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో మేషరాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని రాజయోగం మీ జీవితంలో పట్టబోతోంది అని చెప్పడంలో సందేహం లేదండి. అసలు ఈ మేషరాశి వారి లైఫ్ అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నం గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యల ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. మేషరాశి వారికి సమయంలో అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ లైఫ్ అయితే పూర్తిగా ఊహించని రీతిలో మారిపోతుంది. ఈ రాశి వారికి ఒక్క శుభవార్త మీ యొక్క మనోవిశ్వాసాన్ని పెంచుతుంది. సౌభాగ్య ప్రాప్తి కలదు. అవసరానికి సాయం చేసే వాళ్ళు ఉంటారు. యశోవృద్ధి కలదు. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. దుర్గా స్తోత్రం పఠించాలి. మీకు అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. మనోబలంతో పనులను ప్రారంభిస్తే అవి సక్రమంగా పూర్తి అవుతాయి. ముఖ్యమైన నిర్ణయాలలో ఏకాగ్రత అనేది చాలా అవసరం. ఒక్కసారి తీసుకునే నిర్ణయం కట్టుబడి ఉండడం మేలు చేస్తుంది. ఆర్థికపరమైన సంబంధ విషయాల్లో అవకాశాలు పెరుగుతాయి. ఆస్తి సంబంధిత ఆలోచనలు ముందుకు సాగుతాయి. అనవసరమైన వివాదాలను దూరంగా ఉంచితే మనసుకు ప్రశాంతత అనేది లభిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీ యొక్క నైపుణ్యం గుర్తింపును తెస్తుంది. బాధ్యతలను సకాలంలో నిర్వర్తిస్తే ఇబ్బందులు తగ్గుతాయి. విష్ణు సహస్రనామ స్మరణ మీకు ఎంతగానో ధైర్యాన్ని ఇస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మేషరాశి జాతకులకి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ లైఫ్ అనేది మాత్రం పూర్తిగా సమయంలో మారిపోతుంది. అన్ని విధాలుగా మీకు చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరైతే తగిన జాగ్రత్తలు అయితే మాత్రం ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం కూడా మీ జీవితంలో ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ మేషరాశి వారికి జనవరి నెల మీకు ఒక కొత్త ఆశతో ప్రారంభమవుతుంది. దీనిని మీరు వెంటనే అదృష్టం అని పిలవలేకపోయినా సరే మీ జీవితం ఒక కొత్త మలుపు తిరుగుతోందని మీకు స్పష్టంగా అనిపిస్తుంది. ఈ నెల ప్రథమార్థం ప్రణాళికలు, ఫోన్ కాల్స్, చిన్న ప్రయాణాలు మరియు చర్చలతో మీరు బిజీగా ఉంటారు. మీరు ఖాళీగా కూర్చున్న మీ యొక్క మెదడు మాత్రం ఆలోచిస్తూనే ఉంటుంది. ఈ నెల ద్వితీయార్థంలో మీ జీవితం మరింత ప్రకాశవంతంగా మారుతుంది. పది మందిలో మీ గుర్తింపు పెరుగుతుంది. మీ పనికి అందరికి కూడా కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. దీనికి ప్రధాన కారణం జనవరి పద్నాలుగున సూర్యుడు మీ యొక్క పదవింట్లోకి ప్రవేశించడం మరియు జనవరి పదహారున కుజుడు అదే పదవింట్లో ఉచ్చస్థితిలో పొందడం, ఇవి ఉద్యోగంలో ప్రమోషన్, హోదా మార్పు, నాయకత్వ బాధ్యతలు మరియు ఉన్నతాధికారుల మద్దతు కూడా లభించడానికి బలమైన సంకేతాలుగా చెప్పవచ్చు. అదే సమయంలో పన్నెండవ ఇంట్లో శని వ్యయ శని ఉండడం వలన ఖర్చులు మరియు మానసిక ఒత్తిడి పెరుగుతాయి. కాబట్టి ఈ నెలలో విజయానికి సూత్రం ఒక్కటే, ధైర్యంగా ముందుకు సాగండి, కానీ మీ మానసిక ప్రశాంతతను కాపాడుకోండి. జనవరి నెల ప్రథమార్థం పని ధ్యాస మిమ్మల్ని వదలదు. మెసేజ్లు, కాల్స్, డాక్యుమెంట్లు, మీటింగ్స్ మరియు ప్లానింగ్లతో నిరంతరం బిజీగా ఉన్నట్లుగా మీకు అనిపిస్తుంది. ఒక సీనియర్ వ్యక్తి మీకు మార్గ నిర్దేశం కూడా చేయవచ్చు. కానీ అదే సమయంలో మీకు తెలియకుండానే మీ యొక్క సామర్థ్యానికి పరీక్ష జరుగుతున్నట్లుగా మీకు అనిపిస్తుంది. పని రీత్యా ప్రయాణాలు లేదా ఆకస్మిక మార్పులు ఉండవచ్చు. కొత్త కొంతమంది మీటింగ్స్, ట్రైనింగ్ లేదా ఇంటర్వ్యూల కోసం సాధారణ రొటీన్ నుండి బయటకు రావాల్సి ఉంటుంది. జనవరి పద్నాలుగు తర్వాత మీ స్థానం బలపడుతుంది. ఆఫీస్లో మీ ప్రాధాన్యత కూడా పెరుగుతుంది. మీ బాస్ లేదా మేనేజర్ మీ పైన ఎక్కువ ఆధారపడతారు. దీని వలన ఒత్తిడి అనిపించినా ఇది మన మంచి ఒత్తిడి అయితే మీరు ఎదుగుతున్నారని అర్థం. జనవరి పదహారు తర్వాత మీలో ఆత్మవిశ్వాసం అమాంతం పెరుగుతుంది. సందేహాలు వీడి దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటారు. మీకు నాయకత్వ బాధ్యతలు అప్పగించే అవకాశం అయితే ఉంటుంది. ప్రమోషన్, రోల్ చేంజ్ లేదా కొత్త బాధ్యతల గురించి చర్చలు కూడా జరుగుతాయి. జనవరి పదిహేడు తర్వాత కమ్యూనికేషన్ సులభతరం అవుతుంది. ఇంటర్వ్యూలు, ప్రజెంటేషన్లు, చర్చలు మరియు అధికారిక పత్రాల వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు ఉద్యోగం మారాలని అనుకుంటే కనుక ఈ తేదీ తర్వాత ప్రయత్నాలు ముమ్మరం చేయండి. గౌరవం కోసం అరులు చాచకండి. మీ పని ఫలితాల ద్వారా అది ఆటోమేటిక్గానే వస్తుంది. ఈగోను పక్కన పెట్టి సీనియర్లతో సఖ్యతగా మెలగడం మీకు మేలు చేస్తుంది. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక మేషరాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా మనం క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా వీరైతే పొగడ్తలకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరతత్వం అనేది చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్ళకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను ఊటకట్టుకుని మహాకార్యములు కూడా సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉండును. ముక్కుసూటిగా ఆవేశంగా వీరు ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి, పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగంకైనా సరే వీరు వెనుకంజ వేయరు. ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు వీరు అంత తీవ్రంగా బాధపడతారు. దీనివలన వీరికి అనారోగ్య, మానసిక ఆందోళన కలుగుతాయి. ఈ రాశి వారు శారీరకంగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం అనేది వీరికి చాలా అవసరము. దీని వలన వృద్ధాప్యంలో వీరి జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరబడి మోసపోతారు. ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదని చెప్పాలి. ఈ రాశి వారు జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్ర చికిత్సా పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా కలుగును. ఈ రాశి వారు క్రీడలందు రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా ఉంటుంది. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరమైతే ఆవేశమును తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా వీరు బాధపడతారు. ఈ రాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఈ రాశి వారి కార్యవాదులు ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా కార్యరూపాన్ని పెట్టింది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ మీరంటే అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా వీరు ఈ విధంగానే వ్యవహరిస్తారు కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోకపోవచ్చు. ఈ రాశి వారికి నీచ గ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయంలో అయినా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన, తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం వలన ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పాలవుతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము, అనారోగ్య సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన కొద్దీ రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు వంటి రోగములు రావచ్చు. అందువలన శస్త్రచికిత్స చేయించుకోవాల్సి రావచ్చు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.